హాయ్ ఫ్రెండ్స్, నేపాల్లో గోలగోల రచ్చరచ్చ జరిగింది. అక్కడ ప్రభుత్వాన్ని కూలదోశారు, ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేశారు, గవర్నమెంట్ ఆఫీసులు తగలబెట్టారు. ఇది జరిగింది. అవన్నీ ఫుల్గా సపోర్ట్ చేస్తూ మన భారతదేశంలో ఉండే కమ్యూనిస్టు పార్టీలకు చెందిన కార్యకర్తలు సోషల్ మీడియాలో ఫుల్గా పోస్టులు పెడుతూ హోరెత్తిస్తూ ఉన్నారు. అంటే ప్రజలే విప్లవం ద్వారా అక్కడున్న ప్రభుత్వాన్ని కిందికి దింపారు, చూశారా విప్లవం అంటే ఎలా ఉంటుందో అని చెప్పి మన భారతదేశంలో ఉండే కమ్యూనిస్టులు, అందులోనూ మన తెలుగు వాళ్ళల్లో కమ్యూనిస్టు బంగారాలు చాలా చాలా ఉంటాయి. వాళ్ళు నడిపే యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళు నడిపే ఫేస్బుక్ అకౌంట్స్, వాళ్ళు నడిపే ట్విట్టర్ అకౌంట్స్ అబ్బో చాలా ఉంటాయి. ఇక దినపత్రికల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడాను. ఫుల్గా ఇట్లా ఎగ్జైట్ అయిపోతూ పూనకం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ ఆడుతున్నట్టుగా పోస్టులు పెడుతున్నారు. అంటే నేపాల్లో అలా జరిగింది అంటే నెక్స్ట్ భారతదేశంలో జరుగుతుంది, భారతదేశంలో జరగాలి అనేది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రకరకాలుగా మాట్లాడుతుంది. ఈ బుర్రలేని కమ్యూనిస్ట్ గొర్రెలకు, మన భారతదేశంలో ఉండే కమ్యూనిస్ట్ గొర్రెలకు తెలియని విషయం ఏంటంటే, నేపాల్లో కూలదోసినటువంటి ప్రభుత్వం ఏ పార్టీకి చెందింది? ఏ పార్టీ ప్రభుత్వాన్ని కూలదోశారు? కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వం రా నాయన. నేపాల్లో ఉన్నది హిందుత్వ ప్రభుత్వం కాదు, నేపాల్లో ఉన్నది కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి యుఎంఎల్ అంటారు, యూనిఫైడ్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ అన్నట్టు. ఈ మార్క్సిస్ట్ లెనినిస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలో కూడా ఇప్పుడు సిపిఐ ఉంది, సిపిఎం ఉంది, ఇంకా చాలా చాలా కమ్యూనిస్ట్ పార్టీస్ ఉన్నాయి. ఇప్పుడు కేరళలో ఎల్డిఎఫ్, యూడిఎఫ్, if, చాలా ఉన్నాయి. ఫెడరేషన్ అన్న పేరు చాలా సందర్భాల్లో మీరు చూడొచ్చు. ఈ కమ్యూనిస్ట్ పార్టీలన్నింటిలో కూడా బాగా హార్డ్ కోర్ కమ్యూనిస్ట్ పార్టీ ఏమిటి అని అంటే సిపిఐఎంఎల్ పార్టీ. మన భారతదేశంలో సిపిఐఎంఎల్ అంటే మార్క్సిస్ట్ లెనినిస్ట్. ఈవెన్ దాదాపు నక్సలైట్లకు దగ్గరగా ఉండే భావజాలం ఉంటుంది సిపిఐఎంఎల్ పార్టీకి. ఇప్పుడు మన దగ్గర ఒక్కోసారి కమ్యూనిస్టు సాహిత్యాన్ని నిషేధించారు, పలానా కమ్యూనిస్టు పుస్తకాలు నిషేధించారు, ఇవన్నీ వార్తలు వస్తుంటాయి కదా. సిపిఐ వాళ్ళు రాసిన పుస్తకాలు నిషేధించడం కాదు, సిపిఎం పార్టీ వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు నిషేధించడం కాదు, సిపిఐఎంఎల్ పార్టీ రాసే పుస్తకాలు నిషేధించడాలు ఇలాంటివి చేస్తుంటారు మన దేశంలో. అంటే దాదాపు నక్సల్బరీ ఉద్యమం ప్రారంభమయ్యి ముందుకొచ్చిన తర్వాత కూడా మీరు చూస్తే సిపిఐఎంఎల్ అన్నటువంటిదే బాగా హైలైట్ చేస్తూ వచ్చేవాళ్ళు మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీ మన భారతదేశంలో. అలాంటి పార్టీ, దాదాపు ఆ భావజాలం ఉన్నటువంటి పార్టీ నేపాల్లో ఉంది. కేపీ శర్మ ఓలీ ఆ పార్టీకి చెందినవాడు. ఆ పార్టీకి చెందినటువంటి ఓలీని తరిమి తరిమి కొట్టి గద్దె దింపారు నేపాల్లో ఉన్నటువంటి జెన్ జెడ్ యూత్. సరే, వాళ్ళ వెనక నాయకుడు ఉన్నాడు, 36 సంవత్సరాల వయసున్న నాయకుడు. ఇది జరిగింది నేపాల్లో. అంటే ప్రజలు ఎవరిని తరిమి కొట్టారు? నేపాల్ ప్రధానిని. ఏ పార్టీకి చెందిన ఆయనను? కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీకి చెందినటువంటి ప్రధానిని తరిమి తరిమి కొట్టారు. తూ నా కొద్దుపోని ప్రభుత్వం అని చెప్పి కిందికి దింపారు, వేరే ఇంకో ప్రభుత్వం కావాలంటున్నారు. ఈ లాజిక్ మన భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టులు కొంతమంది పాపం అమాయక ప్రాణులు తెలియక మిస్ అవుతున్నారు, కొంతమంది తెలిసి కావాలని చెప్పి కన్వీనియంట్గా వాళ్ళ కన్వీనియన్స్ కోసం పక్కన పెట్టేస్తున్నారు. మన భారతదేశంలో కూడా అలాంటి జరగాలి అని చెప్పి రకరకాలుగా కోరుకుంటూ పోస్టులు ఇవన్నీ కూడా పెడుతున్నారు. వేరే ఏ దేశాలలో అయినా సరే అండి, ప్రజా ఉద్యమాలు, ప్రభుత్వాలను కూలదోయడాలు ఇవన్నీ అంటే కమ్యూనిస్టు పార్టీలు, కమ్యూనిస్టులకు చెందినటువంటి వాళ్ళు చేయిస్తూ ఉంటారు జనరల్గా డెమోక్రటిక్ కంట్రీస్లో. కానీ నేపాల్లో ఏంటంటే ప్రజలు వెళ్ళి కమ్యూనిస్ట్ పార్టీని నేల కూల్చేశారు. బహుశా చరిత్రలో ఇది మొట్టమొదటిసారేమో ఆ విషయము మన భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టులు గుర్తించాలి. కమ్యూనిస్టు పార్టీ ఎంత కాలం చెల్లినటువంటి పార్టీయో, ఎలాంటి భావజాలము గుర్తించాలి. అది అంత సులభంగా గుర్తించట్లేండి. ఇక నేపాల్లో ఉండే యువత కూడా ఏం మాట్లాడుతున్నారంటే, ఒరే ఒకే ఫ్యామిలీకి చెందినటువంటి రకరకాల వాళ్ళు రకరకాల రోల్స్లో ఉండి మాకు అసలు అవకాశాలు ఇవ్వడం లేదు, ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు మొత్తం దున్నేస్తున్నారు పాలిటిక్స్ మొత్తం అన్ని చోట్ల. నెపో కిడ్ అనేటువంటి పదాన్ని కూడా హ్యాష్ ట్యాగ్లో బాగా వైరల్ చేశారండి. అది కూడా పబ్లిక్ యాంగర్కి చాలా కారణం అయ్యింది. జెన్ జెడ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అది చాలా కోపం వచ్చింది. ఒరే మొత్తం మీరు, మీ తాత, మీ తండ్రి, మీ అయ్యా, నీ కొడుకు మీరేనారా, ఇంక మేము రాకూడదా, మేమేం చేయకూడదా, ఇలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట అక్కడ చాలామందిలో. సో ఆ నెపో కిడ్ అనేది కూడా బాగా తీసుకొని వచ్చారు. చాలా చోట్ల నేపాల్లో ఉన్నటువంటి ప్రజలు బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు ఈ నెపో కిడ్ అనేటువంటి పదం మీరు వినొచ్చు. మన భారతదేశంలో ఒక్క భారతీయ జనతా పార్టీ తప్ప దాదాపు అన్ని పార్టీలలో మీరు నెపో కిడ్స్ జనరేషన్స్ మీరు చూడొచ్చు. ఏంటంటే మా అయ్య సీఎం కాబట్టి నేను సీఎం అవుతా, మా నాయనమ్మ పిఎం కాబట్టి నేను పిఎం అవుతా, లేకపోతే మా ముత్తాత పిఎం, మా నాయనమ్మ పిఎం, మా డాడీ పిఎం కాబట్టి నేను పిఎం అవుతా, నేను తప్ప ఇంకెవడు పిఎం అవడానికి వీలు లేదు, ఉంటే గింటే నేనే పిఎం ఉండాలా, మా పార్టీ గెలిస్తే మా నాయన సీఎం కాబట్టి నేను సీఎం అవుతా. మీరు చూసుకోండి మొత్తం ఈ నెపోకిడ్ దానికి యాంటీగా ప్రజలు అక్కడ బాగా ఫైర్ అయిపోయారు అని అంటేనే ఒకసారి మీకు అర్థం కావాలి. మన భారతదేశంలో అలాంటి సిచ్యువేషన్ రాదు. ఎవడైనా వెనకుండి డబ్బులు ఇచ్చి ఇంకేమైనా చేసి వేరే కోణంలో చేయడానికి ప్రయత్నం చేస్తారు. మన భారతదేశంలో ఏంటంటే మత కోణం పట్టుకొస్తారు, లేకపోతే ఇంకేదో పట్టుకొస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, రాహుల్ గాంధీ ఓట్ చోర్ అని చెప్పి మొదలెట్టి గోలగోల చేశాడు, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఫేక్ ప్రొపగాండా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే మోదీ గారిని గద్దె దింపాలి అన్నటువంటి ప్రయత్నం, కుదరకపోతే అల్లర్లు చేయిద్దామా, ఇదే ప్రయత్నం. ఆ సిఏఏ టైంలో కూడా ఢిల్లీలో భయంకరమైన అల్లర్లు చేశారు. జనాలకు అర్థమవుతోంది. మోదీ గారు వచ్చిన తర్వాత అండి ఇప్పుడు మీరు చూడవచ్చు, జీఎస్టీకి సంబంధించి చాలా పెద్ద విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు మోదీ గారు. అమెరికా లాంటి పెద్ద దేశంతో ఢీ అంటే ఢీ కొట్టినట్టుగా నిలబడి మాట్లాడుతూ ఉన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో చాలా భారీ రిబేట్, చాలా భారీ మార్జిన్ ఇచ్చారు. వచ్చే సంవత్సరం నుంచి మనం చూడొచ్చు. మీరు కావాలంటే ఈ సంవత్సరం మీరు సబ్మిట్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్, వచ్చే సంవత్సరం సబ్మిట్ చేయబోయే ఇన్కమ్ ట్యాక్స్ పక్కపక్కన పెట్టుకొని చూడండి, మీరు ఎన్ని డబ్బులు మిగిల్చుకుంటారు. 12 lakhs, in fact చెప్పాలంటే 12.75 lakhs మీరు సంవత్సరానికి సంపాదించిన ట్యాక్స్ లేదు. అంటే నెలకు 1,00,000 రూపాయలు మీ జీతం ఉన్నా సరే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదు. అలాంటి dare and dynamic decision Modi గారు తీసుకున్నారు. ఇవన్నీ జనం చూస్తూనే ఉన్నారు. సో వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకని ఏదో ఒక ప్రొపగాండా తీసుకొద్దాము, ఎక్కడో రెచ్చగొడదాము, ఏదో చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అవేవి జరగట్లేదు. ఇంకా ఇప్పుడు పక్కన నేపాల్ దేశంలో అయ్యేసరికి మన భారతదేశంలో కూడా అవుతుంది అని, అవ్వాలి అని రకరకాలుగా కోరికలు, గొంతెమ్మ కోరికలు కోరుతున్నట్టుగా సోషల్ మీడియాలో పోస్టులు దర్శనమిస్తున్నాయి. ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తోడు మళ్ళా పక్క వాయిద్యం గాళ్లలాగా ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు, ఆప్, టీఎంసీ లాంటి పార్టీలు కొన్ని ఇవి తోడయ్యాయి అన్నమాట. ఏది ఏమైనా అండి, మన భారతదేశం చుట్టూ రకరకాల అల్లర్లు వచ్చే విధంగా చేసి భారతదేశం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండకుండా చేయడము కొన్ని విదేశీ శక్తుల యొక్క ఆలోచన విధానం. ఇది నిరంతరంగా నడుస్తూ వస్తూనే ఉంటుంది. ఈరోజు కొత్తగా నడిచేది కాదు. ఈరోజు మనం మరో రూపంలో చూస్తున్నాం అంతే. ప్రభుత్వాలను గద్దె దింపి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని కూర్చోబెడదామా, జనాలను రెచ్చగొట్టి అధ్యక్ష భవనం మీద వదులుదామా, పిఎం భవనం మీద వదులుదామా, ఇవన్నీ ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి విధానాలు. బంగ్లాదేశ్, పాకిస్తాన్, నేపాల్, సరే పాకిస్తాన్లో అలాగా లేదు, మరో రూపంలో అయ్యిందనుకోండి, శ్రీలంక, ఇవన్నీ అంతకుముందు వేరే రూపాలలో భారతదేశాన్ని సప్రెస్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. ఈశాన్య రాష్ట్రాలలో మాదక ద్రవ్యాలు పంపించడము, ఆయుధాలు పంపించడము, పంజాబ్లో ఒక సమస్య, అస్సాంలో ఒక సమస్య, బెంగాల్లో ఒక సమస్య, తమిళనాడులో ఒక సమస్య, ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిస్సా ఇక్కడ అంతా మొత్తం ఒక సమస్య, రెడ్ కారిడారు, మహారాష్ట్రలో ఇంకో సమస్య, ఇట్లా రకరకాల సమస్యలు ఎప్పటికప్పుడు నిరంతరం క్రియేట్ చేసి అవి పచ్చి పచ్చిగా ఉండే విధంగా చూస్తూ భారతదేశం ఎప్పుడు ఏదో ఒక సమస్యతో, ఇలాంటి సెక్యూరిటీ సమస్యలతో పోరాడే విధంగా చాలా విదేశీ శక్తులు చేసి పెడుతూ ఉండేవి. వాళ్ళకి కావాల్సినవి భారతదేశం లోపలికి అలో చెయ్యాలి, అలో చేయకపోతే, అనుమతించకపోతే వెంటనే భారతదేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేసే ప్రయత్నం చేయడం, ఇది జరుగుతుంది. అది విషయం. ధన్యవాదాలు.